హాయ్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో హరిత విప్లవం గురించి తెలుసుకుందాం. హరిత విప్లవం అనగా Green revolution. అసలు హరిత విప్లవం అంటే ఏంటంటే ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడం కోసం తీసుకొచ్చినటువంటి విప్లవాన్ని హరిత విప్లవం అంటారు. హరిత విప్లవం అనే పదాన్ని మొదటగా ఉపయోగించినది ఎవరు అంటే విలియం ఎస్ గాండ్. ప్రపంచ హరిత విప్లవ పితామహుడు అని ఎవరిని పేర్కొంటారు? Norman Borlaug. Father of Green Revolution in India, భారతదేశం యొక్క హరిత విప్లవ పితామహుడు అని ఎంఎస్ స్వామినాథన్ని పేర్కొంటారు. ఇతను భారతదేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి కోసం కృషి చేశారు. PL 480 అనే ఒప్పందం భారత్ ఏ దేశంతో చేసుకున్నది? PL 480 అనే ఒప్పందం భారత్ అమెరికాతో చేసుకున్నది. ఎప్పుడు చేసుకున్నది? 1954. దీని యొక్క ఉద్దేశం ఏమిటి అనగా అమెరికా నుండి ఆహార ధాన్యాలను భారత్కు దిగుమతి చేసుకోవడం జరిగింది. ఆ ఆహార ధాన్యాలు ఏంటంటే గోధుమ, బియ్యము మరియు అదేవిధంగా మొక్కజొన్న. 1960-61 సంవత్సరంలో భారత ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏంటంటే సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం. సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం అనగా IADP, Intensive Agriculture District Programme. ఈ పథకంలో భాగంగా భారతదేశంలోని 7 జిల్లాలను ఎంపిక చేశారు. అందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వరి పంటకు గాను పశ్చిమ గోదావరిని ఎంపిక చేశారు. 1965లో ఐఏడిపిని ఏ విధంగా మార్చారు? అయితే ఐఏడిపిని ఐఏఏపిగా మార్చడం జరిగింది. 1965 సంవత్సరంలో ఐఏడిపిని 60-61లో ప్రారంభించినటువంటి ఐఏడిపిని 1965లో ఐఏఏపిగా మార్చారు. ఇక్కడ ఏరియాకు ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇంటెన్సివ్ అగ్రికల్చర్ ఏరియా ప్రోగ్రామ్ దీన్ని 114 జిల్లాల్లో 1410 బ్లాక్లలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ పథకంలో ప్రాంతాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. వ్యవసాయ ధరల కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? వ్యవసాయ ధరల కమిషన్ను 1965లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్నే అగ్రికల్చరల్ ప్రైజెస్ కమిషన్ అనడం జరుగుతుంది. ఎఫ్సిఐని ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎఫ్సిఐని 1965లో ఏర్పాటు చేశారు. ఎఫ్సిఐ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే Food Corporation of India. Food Corporation of India మరియు వ్యవసాయ ధరల కమిషన్ రెండు కూడా 1965. నాబార్డ్ ఎప్పుడు ఏర్పడింది? నాబార్డు 1982లో ఏర్పడింది. హరిత విప్లవం వల్ల అధిక దిగుబడిని సాధించిన పంట లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Video నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.